కావాలి కావాలి, మంచినీళ్ళు కావాలి. కేంద్రంగా మద్యం ధరలు కాదు తగ్గించాలి, నిత్యావసర సరుకుల ధరలు. వద్దు వద్దు మద్యం వద్దు, అమలు చేయాలి మద్యపాన నిషేధ. మైనర్ బాలికలపై జరుగుతున్న హత్యలను, అత్యాచారాలను వద్దు వద్దు మద్యం వద్దు, వద్దు వద్దు మద్యం వద్దు. కావాలి కావాలి మంచినీళ్లు కావాలి. వద్దు వద్దు మద్యం వద్దు. కావాలి కావాలి మహిళలకు ఉపాధి కావాలి. వద్దు వద్దు మద్యం వద్దు.
జోహార్ దేశ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ దేశ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ దేశ జాతిపిత మహాత్మా గాంధీ. వద్దు వద్దు మద్యం వద్దు, వద్దు వద్దు మద్యం వద్దు, వద్దు వద్దు మద్యం వద్దు. ప్రజల జీవితాల్ని నాశనం చేసే మద్యం వద్దు. రైట్. మహాత్మా గాంధీ గారి చేతి ఆ పుస్తకం చూడు, ఆ పుస్తకం చేతిలో పెట్టి పట్టుకో. ఓకే.
ఈ ప్రభుత్వం నూతన మద్యం పాలసీ విధానాన్ని తీసుకొచ్చిందో, ఈ నూతన మద్యం పాలసీ విధానాన్ని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం వ్యతిరేకిస్తుంది. మహిళలంగా కోరుకునేటువంటిది స్థానికంగా మహిళల దగ్గరికి వెళ్తే అసలు మద్యపానమే వద్దమ్మా అనేటువంటి చెప్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం అని 100 రోజులు పూర్తయింది, ఇది మంచి ప్రభుత్వం అని తీసుకొచ్చి ఇంటింటికి స్టిక్కర్లు అంటించడం కాదు. మంచి ప్రభుత్వం అనేది ప్రజలు చెప్పే విధంగా ఉండాలి. ఈరోజు ప్రజా సంక్షేమమా ఆదాయం అనేటువంటిది ప్రభుత్వాలు ఆలోచించుకోవాలి. ప్రజా సంక్షేమమే కావాలనుకునేటువంటిదే మంచి ప్రభుత్వం అవుతుంది. ప్రజా సంక్షేమమే కావాలనుకుంటే ఈ మద్యపాన నిషేధాన్ని అమల్లోకి తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని, మహిళలందరం కూడా కోరుతున్నాము. ఈరోజు మీరు మద్యం ధరలను కాదు తగ్గించాల్సింది, నిత్యావసర సరుకుల ధరలను. కేజీ 100 రూపాయలు ఉన్నటువంటి పామాయిల్ ఈరోజు 145 రూపాయలు, 150 రూపాయలు పెరిగింది. గ్యాస్ ధరలు పెరిగాయి, పప్పు ఉప్పు ధరలు పెరిగాయి, ఉల్లిపాయ ధరలు పెరిగాయి, అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయాయి. కానీ సామాన్య మానవుడికి కూలీ రేట్లు మాత్రం పెంచే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు లేవు. దీనివల్ల ఏంటంటే నిత్యావసర సరుకు ధరలు పెరిగితే అది కూడా మహిళల మీదే భారం అవుతుంది. అదే విధంగా ఈరోజు మద్యం ధరలు తగ్గిస్తున్నారు, పక్కనే హాస్పిటల్ కూడా పెట్టండి. విపరీతంగా మద్యం తాగి వారి యొక్క ఆరోగ్యాలను చెడిపోతే మరి పరిస్థితి ఏంది? ఈరోజు మంచి ప్రభుత్వం అనేటువంటిది ప్రజలు చెప్పాలంటే ప్రజలకు విద్యా వైద్యం అందుబాటులోకి రావాలి, ధరలు తగ్గించాలి, ప్రజలకు సంక్షేమ పథకాలు తేవాలి. ఇది మంచి ప్రభుత్వం అవుతుంది. కానీ మద్యాన్నే ప్రధాన ఆదాయ వనరుగా చేసి ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి మద్యాన్ని దాపే యొక్క పరిస్థితిని ప్రజలకు పెట్టేటువంటి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదని మద్యపాన నిషేధం కోసం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మేము మహిళలని అందరినీ కూడా సమీకరించుకొని పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా నూతన మద్యం పాలసీని రద్దు చేయాలని, బెల్ట్ షాపుల్ని అరికట్టాలని, మహిళలకు భద్రత కల్పించాలని, వారంలో ఒక రోజు డ్రై డే నిర్వహించాలని, మద్యం షాపులకి టైంను ఉదయం 8 నుంచి నైట్ 8 లోపల నియంత్రించాలని, మద్యాన్ని దశల వారీగా నిషేధించాలని చెప్పి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ధర్నాలు ఈ రోజు చేపట్టడం జరిగింది. మహిళలకు ఎటువైపు చూసినా గంటకు 25 మంది మహిళలు మానభంగాలకు గురయ్యి హత్య అయిపోతున్నారు. కేవలం ఈ మద్యం తాగడం వల్ల మహిళలు బలైపోతున్నారని చెప్పి ఐద్వాగా మేము తెలియజేస్తున్నాము. రాష్ట్రంలో ఉండేటటువంటి మహిళలకి భద్రత కరువైంది. బడి, గుడి, పని ప్రదేశాల్లో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, మద్యం షాపులు విపరీతంగా పెరిగిపోయాయి. దానికి అనుగుణంగా వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం నూతన మద్యం పాలసీని తీసుకురావడం జరిగింది. దీని కారణంగా మద్యం షాపులు విపరీతంగా పెరిగిపోవడానికి కారణం కాబట్టి ఈ రోజు ఈ మద్యం షాపులు నియంత్రించాలని చెప్పి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మేము కోరుకుంటున్నాము. ఏ వైపు చూసినా మహిళలకి భద్రత లేదు. పేద మహిళలు 3 పూట్ల భోజనానికి కూడా కరువైపోతుంది. కేవలం మద్యం మీద ఆదాయాన్ని చూసుకుంటుంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం మద్య మహిళలకి మాన ప్రాణాలకి రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి ఈ మద్యాన్ని నియంత్రించాలని చెప్పి ఐద్వా నగర కమిటీగా మేము ఈరోజు నిరసన ర్యాలీ చేసి మహాత్మా గాంధీకి వినతి పత్రం అందజేయడం జరిగింది.
సుందరయ్య గారి బొమ్మ కాడి నుంచి గాంధీ బొమ్మ దాకా ఐద్వా నుంచి ర్యాలీగా మహిళలు వచ్చాము. గాంధీ గారికి వినతి పత్రం కూడా ఇచ్చాం. మద్యము వద్దు, మంచినీళ్ళు కావాలంటే కుటుంబంలో భర్తలు పనికెళ్ళి సాయంత్రానికి పని డబ్బులు తీసుకొని వస్తే 3 పూట్ల బిడ్డలకి భోజనం పెట్టుకుంటామని చెప్పి వాళ్ళు ఆశగా ఎదురు చూసే పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళి కూలి డబ్బులు తీసుకొని బ్రాందీ షాపుల్లో కూర్చుంటున్నారు. కనీసం ఇంటికి కూడా ఒక 10 రూపాయలు అనేది కూడా తీసుకొచ్చే పరిస్థితుల్లో పేద ప్రజలు లేరు. అందువల్ల మద్యం వద్దు, మంచినీళ్ళైనా తాగి మా బిడ్డలకి అవన్నీ నింపుకొని కొనుక్కుంటామనే పరిస్థితుల్లో ఈ రోజు మహిళలు జీవిస్తున్నారు. ఏ ఒక్క మహిళ పేద ప్రజల్లో కడుపు నిండా 3 పూట్ల భోజనం తింటుందని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా ఈ మద్యం అనేది తీసేయాలి. పేద ప్రజలుకి ఇచ్చే పథకాలు కూడా ఇస్తున్నారు, కానీ ఎంతవరకు ఈ మద్యానికి బానిసలైపోయి పేద ప్రజలకైతే పథకాలు కూడా అందట్లేదు. ఖచ్చితంగా ఈ మద్యం అనేది వద్దు, మాకు మంచినీళ్ళు కావాలి అని నినాదంతో ఈరోజు ఈ నిరసన ఐద్వాగా నిర్వహించాము.